ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమః శివాయ. ఈరోజు సోమవారం, అంటే శివుడిని ఆరాధించే రోజు. ఈ సోమవారం రోజే ఈ సోమవతి అమావాస్య రావడము చాలా విశేషమైన రోజు. ఈ సోమవారం రోజు అమావాస్య కలిసి వచ్చే రోజే ఈ సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది విశిష్టమైన రోజు. మరి ఈ రోజు వెనుక ఉన్న ఆ కథ ఏమిటో మన హిందూ సంప్రదాయాల్లో ఏమి చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాము. దక్షయజ్ఞం గురించి కథ. తన అల్లుడైన శివుని అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వాదిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. అంటే కోపం వచ్చింది. తన వెంట్రుకతో వీరభద్రుని సృష్టించాడు. ప్రమథ గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చాలా హింసించాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడల్లుడు అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తను కూడా బాధను అనుభవించాడు, తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్ల గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోళాశంకరుని మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుని ఆరోగ్యవంతుడు అవుతాడని అభయము ఇచ్చాడు. అప్పుడు ఆ శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడు అయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అని అర్థం వస్తుంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు.
ఈ సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకము చేస్తే విశేషమైన ఫలితము లభిస్తుంది. శివుణ్ణి పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించి పూజించి బిల్వపత్రాలతో పూజించి ఆ స్తోత్రాలు శివ స్తోత్రాలు చేసినట్లయితే సంపూర్ణమైన అనుగ్రహము కలిగి విశేషమైన ఫలితాలను పొందవచ్చు.